పిల్లలు ఎగ్ ఫ్రైడ్ రైస్ కావాలన్నారని నేనైతే ఇలాగ ప్రిపేర్ చేస్తాకే ఇవి అయితే తీసుకున్నానండి. క్యాబేజీ, పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు, టమాటా, క్యారెట్, క్యాప్సికమ్ ఒకటే లేదండి. బాగానే ఉంటే చక్కగా నాకు అటు ఇటు బజార్లోకి వెళ్ళి అన్నీ తెద్దును. పిల్లలు ఇంకా రేపు నుంచి సంక్రాంతి సెలవులండి. ఇంకా రోజు డైలీ ఏదో ఒకటి తినడానికి కంపల్సరీగా మాకు చేసి పెట్టాలని అడుగుతారు. వాళ్ళకి ఏం తెలుసండి, ఇంట్లో వాళ్ళ నాన్న ఇబ్బందిగా ఉన్నాడని ఏదో వాళ్ళకి తింటాకైతే కావాలా. అయితే ఇప్పుడైతే ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే ప్రిపేర్ చేస్తానండి. చూడండి, 3 ఎగ్స్ అయితే తీసుకున్నాను. నాకు వచ్చినట్టే చేస్తున్నానండి, ఎందుకంటే ఇంతకుముందు ఫ్రైడ్ రైస్లు గట్టా నేనైతే చేయలేదు. మామూలుగా ఏదో సుభాష్కి బాక్స్లోను గుడ్డు ఉక్కురు అయితే చేసి అలాగ బాక్స్లో అయితే పెట్టేస్తున్నా, కానీ ఇలాంటివి అయితే నేను ఎప్పుడు చేయలేదండి. ఇదే ఫస్ట్ టైము. ఎక్కువ తీసుకోకూడదు, తక్కువే తీసుకోవాలి. ఆయిల్ మరీ ఎక్కువగా తీసుకున్న ముద్దలాగా వస్తుందండి, లైట్గానే తీసుకోవాలి ఆయిల్. ఆయిల్ అయితే వేడెక్కింది. కొంచెం పెద్ద బాణీలోనే తీసుకున్నాను. పైన చూడండి, 1 2 3, దీంతో 4. ఇదైతే మా అమ్మ పంపించిందండి నాకు, మా అమ్మగారు ఉన్నప్పుడే. బ్యాగ్స్ అయితే తీసుకుంటాను. అందరికీ సంక్రాంతి సెలవులండి పిల్లలందరికీ. మా పిల్లలేమో అమ్మమ్మ ఇంటికి వెళ్తాక అమ్మమ్మ లేదు కదమ్మ పర్లేదులే అని, బాపళ్ళు కనుక వస్తే కనుక బాపళ్ళతో సరిపోద్దులే మాకు. మా చిన్న ఆడపడుచులు అలా పిల్లలు ఉన్నారు కదండి, చింటుగాడు విన్ను, ఇంకా వాళ్ళు వస్తే కనుక ఇక వాళ్ళతో ఆడుకుంటాం సరిపోద్ది వాళ్ళకి. నన్ను అయితే కనుక ఎప్పుడు అమ్మమ్మ ఇంటికి గట్ట వెళ్దామని పిల్లలైతే ఏ సెలవులు వచ్చినా నన్ను అడగలేదండి అసలు. ఎందుకంటే అమ్మమ్మ లేదు కాబట్టి ఎందుకులే అమ్మ నన్ను అంటారు. చూడండి, ఇవి ఇలా వచ్చేసాక ఇలా చక్కగా ఇలా కలుపుకుంటే మనకి పీసులాగా వస్తాయి. మరీ చిన్న పీసులైనా బాగోవండి ఫ్రైడ్ రైస్కి అయితే. కొంచెం పెద్ద పీసులు అయితేనే బాగుంటాయి తినడానికి. ఎందుకంటే ఇప్పుడే ఫస్ట్ టైం చేస్తున్నాం, చిన్న పీసులు పెద్ద పీసులు అని నీకు ఎలా తెలుసు అని అనొచ్చండి. మామూలుగానైతే సెల్లో గట్టా చూస్తూ ఉంటాం కదండి, ఫ్రైడ్ రైస్లు పలావులు అవి పడితే అవి చేసేసి పెట్టేస్తున్నారు. చూడండి, ఇవన్నీ వేసేసుకుంటున్నాను. సిమ్లోనైతే పెట్టకూడదండి, హై ఫ్లేమ్లోనే పెట్టాలా ఇప్పుడు కూడాను ఫ్రైడ్ రైస్కి.
అబ్బబ్బబ్బబ్బే.
మరి మసాలాలు కూడా వేసుకున్నానండి. రైస్ని కూడా వేసుకుంటున్నానండి.
చూడండి, ఇందులోను ఉప్పు, కారం, గరం మసాలా, పసుపు కూడా వేసుకుంటున్నానండి. అన్నీ వేసుకుని ఇలాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఏదో హోటల్ స్టైల్లో కాకుండా నాకు వచ్చినట్టే నేను వండుతున్నానండి. ఇందులో ఏమన్నా తప్పుగా చేసి ముందు వెనక వేసి ఏమన్నా తప్పులు ఉంటే కనుక నాకు కామెంట్లో చెప్పండి. నాకైతే నేను బాగానే వచ్చింది అనుకుంటున్నాను. ఇందులోను సోయా సాసు, వెనిగర్ కూడా వేసుకోవచ్చండి, కానీ నాకైతే అవి దొరకలేదు. అవి కొట్లో నుండి తెచ్చుకున్నాక అప్పుడు మరొకసారి వాటితో కనుక చేసి మీకు ఒకసారి అయితే మళ్ళీ చూపిస్తానండి. స్మెల్ అయితే భలే ఉంది. ఇంక వీటిని ఇప్పుడు ఇంకా ఉల్లిపాయ నిమ్మకాయతో సర్వ్ చేసి పిల్లలకి బావకి కూడా పెడతాను, తింటారు. బావ కొంచెం లైట్గానే పెడతాను. పొద్దున్న బీరకాయ కూర ఉంది, ఆ బీరకాయ కూరతో అయితే తింటాడు. టేస్ట్ కోసం కొంచెం అంటే కొంచెమే పెడతానండి బావకి. నిమ్మకాయలు ఉల్లిపాయ కూడా తీసుకున్నానండి. సుభాష్ ఎలా పెట్టాను? అందులో నువ్వు కూడా వేడివేడిగా తింటేనే బాగుంటుంది, సరేనా? ఏమీ ఏరుకో దా, సరే, ఏమి ఏరుకో, అన్నీ తినండి, సరేనా? నిమ్మకాయ పిండుకుని ఉల్లిపాయ నంచెట్టుకోండి, సరేనా? పిల్లలకి పెట్టానండి. బావకి కొంచెం అంటే కొంచెమే వేసానండి, ఎక్కువగా వేయలేదు, మళ్ళీ అరగకపోతే ఇబ్బంది ఏమోనని. బీరకాయ కూర ఉంది, బీరకాయ కూరతో వేస్తాను. తల్లి తిన్నారా? ఎలాగుంది?
బాగుందమ్మా.
ఫస్ట్ టైం చేశాను మరి, సరేనా? నాన్న కూడా ఇచ్చేసి నేను కూడా తింటానే. బావ కూడా రెడీ చేసేస్తానండి. బావకి ఇచ్చేస్తే తినేసి బిళ్ళలు అయితే వేసేసుకుంటాడు. అండి, ఈరోజు నుంచి పిల్లలకి ఇంకా సెలవులేనండి. ఇంక 10 రోజుల పాటు ఇంకా రచ్చ రచ్చ చేసేస్తారు.
నందన హాయ్ చెప్పమ్మా సబ్స్క్రైబర్స్కి.
హాయ్ అండి.
ఎలా ఉన్నారు అడిగావా?
ఇంకా పిల్లలు
ఎలాగున్నారండి?
ఇంకా ఇలా ఇక ఆకలి అయితే అన్నం తింటాం. ఎలాగా సెలక ఖాళీగా ఉంది చూసారు కదండి. ఇంకా ఆ సెలవులో ఇంకా సైకిల్ దొక్కుకుంటాం, పిల్లలందరూ ఆడుకోవడం, ఇంక ఇదే పని వీళ్ళకి. ఏదైనా కావాలంటే అడిగితే చేసి పెట్టడం, నేను తినేసి ఆడుకుంటారు.
కుమార్, నేను సుభాష్ ఇది ఉప్మా బండితో ఉంటుంది కదా బాలామృతం పిండి, అది దాంతో కేక్ చేయమని మారం చేశాడే, చేస్తావా?
చేస్తాను, ఇవాళ సాయంత్రం చేస్తాను.
పదే పదే అడుగుతున్నాడు సుభాష్ అత్తమాను. నందన నీకు ఇష్టమైనది బాబు చేసి పెడద్దు కదా, అమ్మ కూడా చేస్తుందిలే, సరేనా?
ఇష్టం డాడీ.
సరే అయితే ఇడ్లీ అయితే వేసాను. చెరుకు ఒక 3 ఇడ్లీ వేసి అట్టు సగం సగం చేశాను. చెరుకు ముక్క వేస్తాను వాళ్ళిద్దరికి. అన్నీ ఏడు బుజ్జే మరి కేకేయాలిగా, వచ్చేసావే.
పైన ఉన్నాడమ్మ.
కట్టుకుపోయే కొత్త ఇల్లు చూపించాను కదండి, ఎలా ఉంది? నచ్చిందండి మీకు? నచ్చిందని అనుకుంటున్నాను. అది సెంటున్నరలో కట్టింది, మాది 3 సెంట్లు. ఒకవేళ మా 3 సెంట్లు అలా కడితే బాగుంటుందా, లేకపోతే వేరేలాగా కట్టుకుంటే బాగుంటుందా, మీరు చెప్పండి. రాత్రి అయితే ఎగ్ ఫ్రైడ్ రైస్ చేశాను పిల్లలకి. ఈరోజు ఇడ్లీ వేసి కొత్తిమీర చట్నీ చేశాను చిన్నగానే కొంచెం. నాన్న ఇది నాన్నకి ఇచ్చేయమ్మా. నాన్నకేమో చట్నీ ఎక్కువ కావాలి, కొంచెమే చేశాను నేను. మరి మంట ఎక్కువైతే తినరు మీరు, అది భయం నాకు. సంక్రాంతి పండుగ కూడా వచ్చేస్తుంది కదండి, పైగా ఇంట్లో ముగ్గురు కూడా ఎట్టాలని అంటున్నారు, పెడతాము. ఆ పిండి వంటలు చేసేవి డైలీ ఇంట్లో పనులు, బయటికి వెళ్తే కనుక అవి ఆ వీడియోలు కూడా పెడతానే ఉంటాను, చూస్తూనే ఉండండి. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ప్రతి వీడియోని స్క్రోల్ చేయకుండా పూర్తి వరకు చూడండి. ఛానల్ వచ్చేసి Satyavathi Abbulu vlogs. Thank you.